హాయ్ అండి, నేను ఈరోజు బెండకాయ ఫ్రై చేశానండి. ఎప్పుడు రొటీన్గా ఎర్రకారం వేసి చేసేదాన్ని, కానీ ఇప్పుడు మిర్చి వేసి బెండకాయ ఫ్రై చేసుకుంటున్నానండి. ఎక్కువ ఆయిల్ లేకుండా నేను కొద్దిగా ఆయిల్ వేసేసి బెండకాయ ఫ్రై చేసుకుంటున్నాను. నేను బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి దొరగా వేయించుకోవాలండి. మనం ఇందులో కారం బదులు పచ్చిమిర్చి వాడతామండి. నేను ఇలా పచ్చి ఆనియన్స్ వేయించుకుంటూ దోరగా వేయించుకోవాలండి, ఇలా కలర్ మారే వరకు. ఇందులో మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసి కలుపుకోవాలండి. బెండకాయలు జిగురు లేకుండా ఉండడానికి కొద్దిగా టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, కానీ జిగురు లేకుండా ఉండాలంటే బెండకాయలు కొంచెం టేబుల్ స్పూన్ పెరుగు వేసుకున్నా బాగుంటుంది. నేను ఇందులో పసుపు వేసానండి, కొద్దిగా సాల్ట్ వేసాను. నేను సాల్ట్ ఎక్కువ వేసుకోలేదండి, కొద్దిగా వేసాను. ఆల్రెడీ నేను మళ్ళీ పచ్చిమిర్చిలో వేస్తానండి మిక్సీ పట్టేటప్పుడు. ఇలా దొరగా వేయించుకోవాలండి. నేను ఇందుకోసము పచ్చిమిర్చి తెల్లపాయలను తీసుకున్నానండి. వీటిని మిక్సీ పెట్టుకున్నాను. ఇలా మిక్సీ పెట్టుకున్న పేస్ట్ని వేసేసానండి. వేసి కలుపుకోవాలా. చాలా బాగుంటుందండి పచ్చిమిర్చి కూడా వేసుకుంటే. మనం ఎప్పుడూ ఎర్రకారం వేసుకుంటాము, కానీ పచ్చిమిర్చితో కూడా చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. బెండకాయలు చిదమకుండా స్లిమ్లో పెట్టి స్టవ్ దూరగా వేయించుకోవాలి. ఇందులోకి నేను ధనియాల పొడి వేసానండి. అంతా వేసి కలుపుకున్నానండి. కొబ్బరి తినేవాళ్ళు వేసుకోవచ్చండి. నేను కొబ్బరి ఎక్కువ వాడను, తక్కువ వాడతాను ఫ్రైలకు కూడా. ఇందులో కొబ్బరి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
ఇందుకి కొద్దిగా కొత్తిమీర వేసానండి. బెండకాయ ఫ్రై రెడీ అండి. ఇది చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు చపాతీ చేశానండి. అంతేనండి బెండకాయ ఫ్రై. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.